10 ఏళ్ల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ఇచ్చి భంగపడ్డామని బీకేయూ నేత naresh tikait విచారం వ్యక్తం చేశారు. 4 ఏళ్ల క్రితం ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు చేసిన ఉద్యమంలో 750 మంది కర్షకుల బలిదానాన్ని bjp నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. bjp సర్కారుది నియంతృత్వ ధోరణి అని మండిపడ్డారు. యూపీలోని సిసౌలీలో సోమవారం ఆయన పీటీఐ వార్తా సంస్థకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలన్న దానిపై ఈ నెల 17న యూపీలోని సిసౌలీలో నిర్వహించే మహాపంచాయత్లో నిర్ణయం తీసుకుంటామన్నారు. మాది పెద్ద సంఘం, ప్రతి సభ్యుడు ఏదో ఒక పార్టీతో సంబంధం కలిగి ఉంటారు. కొందరు ఎన్నికల అభ్యర్థులతో బంధుత్వం కలిగి ఉంటారు లేదా వ్యక్తిగత స్థాయిలో సంబంధాలు కలిగి ఉంటారు. కాబట్టి ఉమ్మడిగా ఎవరికి మద్దతు ఇవ్వాలనే విషయంలో మేము నిర్ణయం తీసుకోలేకపోయాం అని టికాయత్ అన్నారు. బీజేపీకి ఆర్ఎల్డీ మద్దతు ఇవ్వడం తమను దిగ్భ్రాంతికి గురి చేసిందన్నారు. అయితే ఆర్ఎల్డీని తమ సంఘం వ్యతిరేకించిందని, ఆ మాటకొస్తే తాము ఎవరిని వ్యతిరేకించామని చెప్పారు. bjp manifesto రైతు వ్యతిరేకం, bjp ఎన్నికల మేనిఫెస్టో దేశ రైతాంగానికి, రైతు కూలీలకు వ్యతిరేకమని, పంటలకు కనీస మద్దతు ధర అమలు ప్రస్తావనే ఆ పార్టీ ఎన్నికల హామీలో లేదని సంయుక్త కిసాన్ మోర్చా ఆగ్రహం వ్యక్తం చేసింది. స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రస్తావన లేని bjp manifesto రైతులు, రైతు కూలీలకు వ్యతిరేకంగా విసిరిన బహిరంగ సవాల్గా ఎస్కేఎం అభిప్రాయపడింది.